మ్యాడ్ I, mad square వంటి మూవీస్తో గుర్తింపు పొందిన Tollywood young hero and junior N T R బావమరిది అయిన నార్నే నితిన్ జీవితంలోకి కొత్త అధ్యాయం మొదలైంది. శుక్రవారం రాత్రి హైదరాబాద్ శంకర్పల్లిలో ఆయన వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త నార్నె శ్రీనివాసరావు, మాలతి దంపతుల కుమారుడైన నితిన్ తాళ్ళూరి కుటుంబానికి చెందిన లక్ష్మీ శివానితో ఏడడుగులు వేశారు. ఈ వివాహ వేడుకకి సినీ, రాజకీయ ప్రముఖులు, స్నేహితులు, బంధువులు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ తన వైఫ్ లక్ష్మీ ప్రణతితో కలిసి వివాహ ఏర్పాట్లో చురుగ్గా పాల్గొన్నారు. బావమరిది పెళ్లి కావడంతో ఎన్టీఆర్ అతిథులను స్వయంగా ఆహ్వానించడమే కాకుండా మొత్తం వేడుకను ఉత్సాహంగా మార్చేశాడు. ఆయన లుక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. స్లిమ్ పర్సనాలిటీ, గుబురు గడ్డం, స్టైలిష్ అవతార్లో కనిపించిన ఎన్టీఆర్ను చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. చాలా మంది డ్రాగన్ సినిమా కోసం ఎన్టీఆర్ మెయింటైన్ చేస్తున్న లుక్ ఇదేనేమో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. Shivani red and gold colour పట్టు చీరల్లో, వరుడు నార్నే నితిన్ లైట్ పింక్ కలర్ షేర్వాన్లో ఎంతో అందంగా కనిపించాడు. ఈ జంట ఫోటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అయ్యాయి. అభిమానులు, నెటిజన్లు పర్ఫెక్ట్ జంట, ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి మరో హ్యాపీ కపుల్ అంటూ శుభాకాంక్షలు చెబుతున్నారు.